దయచేసి గుర్తుపెట్టుకో, దేవుడు ఒక్కసారి చెప్పాడంటే అది స్థిరం. పదే పదే దేవుడు చెప్పనవసరం లేదు. ఒకసారి చెప్పాడంటే అది స్థిరం. కానీ మనుషులు దేవుని మాటను అలాగా అంగీకరించరు, అంగీకరించరు. ఇంకో దగ్గర ఉంటే చూపించంటాడు. ఇంకో దగ్గరైనా పదోసారి అయినా ఉండేది ఒకటే. ఒకసారి చెప్పాడంటే దాన్ని అలా జరిగించాల్సిందే. దేవుడు యేసు ప్రభువును రాజుగా నియమించి క్రీస్తు ప్రభు సంఘాన్ని ఏర్పాటు చేశాడు. క్రీస్తు ప్రభు సంఘంలో సహోదరుల మధ్య ఐక్యత ఉండాలి, సమాధానం ఉండాలి, ప్రేమ ఉండాలి అని దాని వాతావరణం గురించి రాయించాడు. ఎన్నిసార్లు విన్నా అదే సందేశమే. కానీ ఆ సందేశము పలు రూపాల్లో వినిపింపబడుతున్న మనుషుల మధ్య సమాధానము, ఐక్యత లేకపోవడం అనేది మూర్ఖ స్వభావం అన్నమాట. ఇది మూర్ఖ స్వభావం, తగ్గించుకోలేని స్వభావం, లోబడలేని స్వభావం. ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పేకి లేదు నా దగ్గర సందేశం ఉండేది అదే. ఆ రోజున సిద్కియాకి సందేశం అనమాట. సిద్కియా తన దగ్గర ఉన్న ప్రధానుల్ని, అధిపతుల్ని యిర్మీయా దగ్గరికి పంపించి, ఏం జరుగుతుందో చూసావు కాదు, బబులోను రాజు ముట్టడేశాడు, నన్ను ఏం చేయమంటావు అన్నాడు. ఏం